హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి special one of the most famous Punjabi recipe bread pakoda చేస్తున్నాము. పైన క్రిస్పీగా లోపల వేడి వేడి స్టఫింగ్తో చాలా బాగుంటాయి ఇవి. వేడి వేడిగా తినాలే కానీ ఆహా స్వర్గం అంటే ఈ పకోడీలోనే ఉంది అని అంటారు మీరు. అంత గొప్ప రుచినిస్తుంది ఈ బ్రెడ్ పకోడా. చాలా టేస్టీగా, ఫ్లేవర్ఫుల్గా, డెలిషియస్ స్టఫింగ్తో చాలా బాగుంటాయండి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. సూపర్ టేస్టీ ఈవినింగ్ టైం స్నాక్స్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 6 మీడియం సైజ్ బాయిల్ చేసుకున్న ఆలూని పై తోలు మొత్తం తీసేసుకొని ఒక మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో మెత్తగా మ్యాష్ చేసుకొని మరోవైపు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని అర స్పూన్ జీలకర్రని చిటపటలాడించి 1 ఇంచు సన్నని అల్లం తరుగు, 2 పచ్చిమిర్చి సన్నని తరుగు, సన్నని ఆనియన్ తరుగు కూడా వేసి 2 నిమిషాల పాటు బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యాక అర స్పూన్ పసుపు, అర స్పూన్ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, అర స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ మ్యాంగో పౌడర్ వేసి వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేస్తూ పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలాక ఇందులోనే ముందుగా మ్యాష్ చేసుకున్న ఆలూని వేసి బాగా మసాలా అంతా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు అలా కుక్ అయ్యాక ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చివరిగా కొద్దిగా కసూరి మేతి, సన్నని కొత్తిమీరని వేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మరో బౌల్లో 2 కప్పుల శనగపిండి, కొద్దిగా ఇంగువ, అర స్పూన్ సోంపు, రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసి వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచాలి. అలాగే ఒక బ్లెండర్ జార్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 1 ఇంచ్ అల్లం, 2 పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి స్లైసెస్, కొద్దిగా లెమన్ జ్యూసు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రీన్ చట్నీని తయారు చేసి ఒక బౌల్లో వేసి ఉంచాము. ఇప్పుడు ఈ 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని చూపించిన విధంగా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ స్లైసెస్ పైన ఒకదానికి ఆలు స్టఫింగ్, మరో స్లైస్కి గ్రీన్ చట్నీని అప్లై చేసేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా స్టఫింగ్ని అప్లై చేసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటన్నిటికీ కూడా అప్లై చేసేసుకుని అరేంజ్ చేసుకున్నాము. ఇంకా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని ముందుగా మిక్స్ చేసుకున్న బ్యాటర్లో కొద్దిగా బేకింగ్ సోడాని వేసి దానిపైన కొన్ని వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా పకోడీ వేస్తూ ఉన్నప్పుడు బేకింగ్ సోడా వేసుకుంటే పిండి బాగా పొంగి పకోడీలు సూపర్గా వస్తాయి. ఇంకా స్టఫ్ చేసుకున్న బ్రెడ్స్ని ఈ బ్యాటర్లో పెట్టి ఇలా బాగా స్పూన్తో కోట్ చేసేసుకోవాలి. ఇలా బాగా బ్రెడ్కి పిండి అంతా కూడా అయ్యే విధంగా కోట్ చేసేసుకొని వేడి వేడి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా పొంగి గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసేసుకొని మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పకోడీ ఎంత బాగా పొంగాయో కదా. ఇలా క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటన్నిటికీ కూడా బ్యాటర్ని కోట్ చేసేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసాం. వీటిని ఇలా కట్ చేసి చూస్తే లోపల స్టఫింగ్ లేయర్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయో కదా. వీటిని వేడి వేడిగా గ్రీన్ చట్నీలో కానీ లేదా టమాటో కెచప్తో కానీ తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎంచక్కా వీటిని క్రిస్పీ క్రిస్పీగా ఈవినింగ్ టైంలో చేసుకున్నారంటే స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకైతే the best recipe అవుతుంది. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఎవరికైనా కూడా చాలా బాగా నచ్చుతాయండి. నచ్చిందా? మరి మీరెప్పుడు ఈ టేస్టీ స్నాక్ని ట్రై చేస్తున్నారు? ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ క్రిస్పీ అండ్ వెరైటీ స్నాక్స్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, మూతపడని నోరు, వేలాడే నాలుక, నాలుకకు చేయి తగలగానే గనగనమని మోత. ఎవరది? గంట. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.